నన్ను బలపరచు క్రీస్తు యందు నేను సమస్తము చేయగలను. దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? ఆమేన్, ఆమేన్.
ధ్యానించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. మీకా గ్రంథము ఆరవ అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాలు చదువుకుందాం. మీకా ఆరవ అధ్యాయం మొదటి నుంచి ఐదు వచనాలు చదవండి.
మీకా గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి వచనం నుండి ఐదవ వచనం వరకు. యెహోవా సెలవిచ్చు మాట ఆలకించుడి. నీవు వచ్చి పర్వతములను సాక్ష్యం పెట్టి వాద్యమాడుము, కొండలను కొండలకు నీ స్వరము వినబడనిమ్ము. తన జనుల మీద యెహోవాకు వ్యాజ్యము కలదు, ఆయన ఇజ్రాయేలుల మీద వ్యాజ్యమాడుచున్నాడు. నిశ్చలములై భూమికి పునాదులుగా ఉన్న పర్వతములారా, యెహోవా ఆడు వ్యాజ్యము ఆలకించుడి. నా జనులారా, నేను మీకేమి చేసి తిని? మిమ్మును ఎలాగో ఆయాసపరిచి తిని? అది నాతో చెప్పుడి. ఐగుప్తు దేశంలో నుండి నేను మిమ్మల్ని రప్పించి తిని, దాసగృహంలో నుండి మిమ్మల్ని విమోచించి తిని. మిమ్మల్ని నడిపించుటకై మోషే, అహరోను, మిర్యాములను పంపించి తిని. నా జనులారా, యెహోవా నీతి కార్యములను మీరు గ్రహించినట్లు మోయాబు రాజైన బాలాకు యోచించిన దానిని, బెయోరు కుమారుడైన బిలాము అతనికి ప్రత్యుత్తరముగా చెప్పిన మాటలను, షిత్తీము మొదలుకొని గిల్గాలు వరకును జరిగిన వాటిని మనసునకు తెచ్చుకొనుడి. హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన సెలవిస్తున్న మాట ఏంటట? నువ్వు వచ్చి పర్వతములను పెట్టి వ్యాజ్యమాడుము, కొండలకు నీ స్వరం వినపడనిమ్ము. పర్వతాలతో మాట్లాడుతున్న ఒక అనుభవం. వీటికి ఎందుకు ఎందుకు ఏం చెప్తున్నారు అంటే, తన జనుల మీద యెహోవాకు వ్యాజ్యం కలదట. ప్రజలతో ఆయన సమాధానంగా ఉన్నారా? వ్యాజ్యం ఉందా?
రాజ్యం
వ్యాజ్యం ఉంది. మనం అనుకుంటాం ఏం పర్వాలేదు, సిచ్యువేషన్ అంతా బాగానే ఉంది, ఏం కాదు అని. కాదు, ప్రభుకు ఒక తగు ఉందట, వ్యాజ్యం ఉందట.
ఆయన ఇశ్రాయేలీల మీద వ్యాజ్యం ఆడుతున్నాడంటే అండి, దేవుడు గొడవ ఆడితే ఎవరైనా గెలుస్తారా?
గెలవలేరు.
గెలవలేరు. చూడండి, నిశ్చలమైన భూమికి పునాదులుగా ఉన్న పర్వతములారా, యెహోవా ఆడు వ్యాజ్యము ఆలకించుడి. దేని గురించి ఆయన వ్యాజ్యం ఆడుతున్నారు, ఏం చేయమంటున్నారు చూస్తే మనకు అర్థమవుతుంది. ఏంటట, నేను నీకేమి చేశాను? ఎవరు అడుగుతున్నారు అన్నమాట? దేవుడు ఇశ్రాయేలీయులను అడుగుతున్నారు. ఏమనంటే, నేను నీకేం చేశాను, మీరు నన్ను ఎందుకు అవమానపరుస్తున్నావు? స్తోత్రం. ఇష్టముతో ఎంతో కష్టపడి ఆయన జనులను ఆయన విడిపించి బయటికి రప్పించి అనేక ఆజ్ఞలు కట్టడలన్నీ ఇచ్చి శాస్త్రమే ఇచ్చి ప్రపంచం మొత్తంలో కూడా వీరు నా నా స్వకీయ సంపాద్యమని ఒక ముద్ర వేసి ఉంచితే వారు వారిని దాస్యత్వంలో నుంచి బయటికి రప్పిస్తే ఈరోజు ప్రభు వారినే అడుగుతున్నారు ప్రశ్న, నన్ను ఎందుకు అవమానపరిచారు అని. అంటే ఆయన అవమానపరిచేంత పని నన్ను ఎందుకు ఇలా చేశారు ఏంటి అని అడిగేంత పని మీరు చేశారని అర్థమే కదా. ఆయన ఇచ్చిన ఆజ్ఞను విడిచిపెడితే ఆయన్ని విడిచిపెట్టినట్టే కదా. అక్కడ ఆయన ప్రజల్ని ఆయన అడుగుతున్నారు, మీరు నాకేం చేశారు, ఎందుకు నన్ను ఆయాసపరుస్తున్నారు?
ఎందుకు అది నాతో చెప్పండి అట. ఇంకా ఆయన ఇస్తున్న రిఫరెన్స్ పాయింట్స్ చూడండి ఎలాంటివో. ఐగుప్తు దేశంలో నుండి నేను మిమ్మల్ని రప్పించి తిని, దాస్య గృహంలో నుండి మిమ్మను విమోచించి తిని, మిమ్మల్ని నడిపించుటకై మోషే అహరోను మిర్యాములను పంపించారట. ఎందుకు మనం ఈరోజు ఇక్కడికి వచ్చాం తెలుసా? నిర్గమకాండంలో మనం విడుదలను చూసుకుంటున్నాం, కానీ ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఈరోజు ఆయన ఒక ప్రశ్న అడుగుతున్నారు, నన్ను ఎందుకు ఆయాసపరుస్తున్నారు, నేను మీకు ఏం చేశాను అని. ఈరోజు ఆ ప్రశ్న ఐగుప్తుల నుంచి విడుదల పొందిన ప్రతి ఒక్క దేవుని బిడ్డను అడుగుతున్న ప్రశ్న. ఆలోచించుకుని వెనక్కి మళ్ళుట మంచిది. ఏంటండి, ఆలోచించి వెనక్కి మళ్ళుకోవడం అనేది మంచిది. ప్రభు ఇంకేం అడుగుతున్నారు చూడండి, మిమ్మల్ని విమోచించడానికి నేను ఎవరెవరిని పంపా? మోషే, అహరోను, మిర్యాము. ఇలా పంపించానని చెప్తున్నారు. నిజంగా ఒక సెంటెన్స్ లో రాశారు కానీ అంత ఈజీగా బయటికి రావడం అయిందండి ఐగుప్తు నుంచి?
అవలేదు.
కాలా. కానీ ఆయన ఆయాసపరచడం అంత ఈజీగా అయిపోయింది.
హల్లెలూయా.
ఐగుప్తు దేశంలో నుండి నాలుగో వచనం చదువుకుంటున్నాం మనం. ఐదో వచనం చూడండి. నా జనులారా, యెహోవా నీతి కార్యములను మీరు గ్రహించినట్లు మోయాబు రాజైన బాలాకు యోచించిన దాన్ని
ఏడు.
ఆ బిలాము ఎలా అయితే ఆన్సర్ ఇచ్చాడో, అక్కడ ఏం జరిగిందో, ఎలా తన ప్రవర్తన ఉండిందో మనం చూస్తాం. ఈరోజు నేను చెప్తున్న మాట ఏంటంటే, మీరు నన్ను ఎందుకు ఆయాసపరిచారు అని అడగడానికి మధ్యలో ఆయనకి ముఖ్యమైన సిచ్యువేషన్స్ ఈ రెండే జ్ఞాపకం చేస్తున్నారు. ఒకటి ఐగుప్తు నుంచి బయటికి తీసుకుని రావడం, రెండు బిలాము గురించిన తంత్రం. ఈ రెండే జ్ఞాపకం చేస్తున్నారు. ఆయన ఆయన ప్రజలకి ఏం చేశారో చెప్పుకుంటున్నారండి. కానీ ప్రజలు ఆయన చేస్తుంది ఒకటే, ఆయాసపరుస్తున్నారట. ఏం చేస్తున్నారట?
ఆయాసపరుస్తుంది.
మాట వినకపోతే ఆయాసమే కదా. మాట వింటే మనకి ఎంతో సంతోషంగా ఉంటుంది, కానీ మాట వినకపోతే ఎంతో ఆయాసంగా ఉంటుంది. ప్రభు అంత రిమార్కబుల్ గా ఉన్న ఈవెంట్ ని జ్ఞాపకం చేసి మరీ అడుగుతున్నారు, మిమ్మల్ని బయటికి రప్పించలేదా? మోషేని అహరోన్ని పంపించలేదా? మిరియాలు మీకు, ఆ మిర్యాము కూడా మీకు అండగా ఉండే కదా. అవన్నీ ఎందుకు జ్ఞాపకం చేసుకోమంటున్నారంటే, అప్పుడైనా ఆ సూపర్ న్యాచురల్ గా ఎలా ప్రభు వాళ్ళని కాపాడారు. ఐగుప్తు మీద వచ్చిన ఏ తెగులు కూడా గోషెనుకి రాకుండా ప్రత్యేకింపబడి ఎలా అంతగా ఒక సంరక్షణలో ఉన్నారు. అన్ని జ్ఞాపకం చేసుకోమంటున్నారు. మనము ఇద్దరు ముగ్గురు కూర్చుంటే ఏవేవో విషయాలు జ్ఞాపకం చేసుకుంటాం. కాదు, ఆయన ఆయాసపరచకుండా జాగ్రత్త పడదాం. చెప్పండి అన్నమాట.
ఆయనను ఆయాసపరచకుండా జాగ్రత్త పడదాం.
పడదాం. ప్రార్థన చేసుకుందాం. ఈరోజు ఇక్కడనే ఆగి ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మిమ్మల్ని ఆయాసపరుస్తున్న ప్రతి సిచ్యువేషన్ బట్టి ప్రభా మేము సిగ్గుపడుతున్నాం. నాయనా, మీరు మా జీవితాల్లో చేసిన గొప్ప గొప్ప కార్యాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిని మేము జ్ఞాపకం చేసుకోవడానికి ముందు ఆ భయంకరమైన దాసుల గృహం, ఆ అంధకార దాస్యత నుంచి బయటికి రప్పించిన దానికంటే ఉత్తమమైన పని, గొప్ప పని, విడుదల, విమోచన ఇంకొకటి లేదయ్యా. అందులో నుంచి బయటికి లాగిన దైవమా మీకు స్తోత్రం అని చెప్తాం తెలుసా.
అది అది ఎంత గొప్ప చెరనో. లేకపోతే ఆయన అంత రిమార్కబుల్ ఈవెంట్ ని జ్ఞాపకం చేసుకోరు. అందుకే మనం జ్ఞాపకం చేసుకుని ఆయన ఆయాసపరచడం అని, ఆయన అవమానపరచడం అని, ఆయన ఘనత తెచ్చే బిడ్డలుగా మనము మన కుటుంబాలు ఈ సంవత్సరం నుంచి ఉండును గాక. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం అక్క.
Hallelujah. Thank you Jesus, thank you Lord. స్తోత్రమయ్యా.